నమస్కారం మిత్రులారా, మన హిందూ సాంప్రదాయంలో ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత ఉంటుంది. కాని భీష్మ ఏకాదశి మిగిలిన అన్ని ఏకాదశుల కంటే చాలా ప్రత్యేకం. ఎందుకో తెలుసా? మనం నిత్యం పఠించే అత్యంత శక్తివంతమైన స్తోత్రం శ్రీవిష్ణు సహస్రనామం ఈ లోకానికి పరిచయమైన రోజు ఇదే. అసలు భీష్ముడికి ఈ ఏకాదశికి ఉన్న సంబంధమేంటి? కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఏం జరిగింది? ఈరోజు మనం ఆ ఆసక్తికరమైన కథను తెలుసుకుందాం. అది మహాభారత యుద్ధం ముగిసిన సమయం. కురుక్షేత్రమంతా నిశ్శబ్దంగా ఉంది. యుద్ధభూమిలో ఒక పక్క కౌరవవంశమంతా నాశనమైపోయింది. మరోపక్క పాండవులు గెలిచారు కాని తమ సొంతవాళ్లను చంపుకున్నామన్న బాధ ధర్మరాజుని కుంగదీస్తోంది. అందరూ రాజభోగాలు అనుభవిస్తుంటే కురువృద్ధుడైన భీష్మ పితామహుడు మాత్రం ఒంటినిండా గుచ్చుకున్న బాణాలతో నెత్తురోడుతూ అంపశయ్య అంటే బాణాల పడకమీద పడుకుని ఉన్నారు. ఆయనకు స్వచ్ఛంద మరణం వరం. అందుకే పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ప్రాణాలను బిగబట్టి ఆ శ్రీకృష్ణుడి కోసం ఎదురుచూస్తున్నారు. ఒకరోజు శ్రీకృష్ణ పరమాత్మ పాండవులను తీసుకుని భీష్ముడి దగ్గరకు వెళ్ళాడు. ధర్మరాజు మనసులో ఉన్న ఆవేదనను గమనించిన కృష్ణుడు, ధర్మరాజా, నీ సందేహాలను పాపభీతిని పోగొట్టుకోవడానికి ఇదే సరైన సమయం. జ్ఞానసూర్యుడైన భీష్ముడు అస్తమించేలోపే, అంటే మరణించేలోపే ఆయన దగ్గర రాజధర్మాన్ని మోక్షధర్మాన్ని నేర్చుకో అని ఆజ్ఞాపించాడు. అప్పుడు ధర్మరాజు సందేహంగా, కృష్ణా, నువ్వు సాక్షాత్తూ దైవానివి కదా, నువ్వే చెప్పచ్చు కదా అని అడగగా, కృష్ణుడు చిరునవ్వుతో ధర్మరాజుకి ధర్మాన్ని బోధించడానికి జీవితాంతం కష్టాల్లోనూ ధర్మాన్ని ఆచరించిన ఆ భీష్ముడే సరైన గురువు. ఆయన ద్వారానే లోకానికి జ్ఞానం అందాలి అనంటాడు. ఇదే కృష్ణుడి గొప్పతనం. తన భక్తుడికి కీర్తి దక్కాలని కోరుకునే దైవం ఆయన. భీష్ముడి దగ్గరకు వెళ్ళిన ధర్మరాజు, పితామహా, అన్ని ధర్మాలలోకెల్లా గొప్ప ధర్మం ఏంటి? ఎవరిని స్మరిస్తే మనిషికి జన్మరాహిత్యం కలుగుతుంది అనడిగాడు. అప్పటిదాకా నొప్పితో బాధపడుతున్న భీష్ముడు ఎదురుగా ఉన్న శ్రీకృష్ణుణ్ణి చూడగానే పరవశించిపోయాడు. ఆయనలోని భక్తి ఉప్పొంగింది. శ్రీకృష్ణుడి అనుగ్రహంతో నొప్పిని మరిచిపోయి ఆ శ్రీమన్నారాయణుణ్ణి వెయ్యి నామాలతో స్తుతించడం మొదలుపెట్టాడు. విశ్వం విష్ణుః వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః అంటూ సాగింది ఆ స్తుతి.
అలా భీష్ముడి నోట వెలువడిన ఆ అమృతధారే ఈనాడు మనం చదువుకుంటున్న శ్రీవిష్ణు సహస్రనామం. ఆ పవిత్రమైన రోజే మాఘశుద్ధ ఏకాదశి. భీష్ముడి ఈ స్తోత్రాన్ని అందించాడు కాబట్టి దీనిని భీష్మ ఏకాదశి అని పిలుస్తాం. కాబట్టి మిత్రులారా, భీష్మ ఏకాదశి నాడు ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పఠిస్తారో లేదా వింటారో వారి పాపాలు తొలగిపోయి భీష్ముడికి దక్కినటువంటి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మీరు కూడా ఈ ఏకాదశి రోజున ఒక్కసారైనా విష్ణు సహస్రనామాన్ని వినండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.